ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. పరమ పూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ జీవిత చరిత్ర ఐదవ అధ్యాయం పారాయణం ప్రారంభం. ముందుగా గురుదేవుని యొక్క స్తుతిని చేసుకుందాము. ఓం పూజ్యాయ విఠలానందాయ సర్వధర్మరతాయ చ భజతాం దత్తావధూతాయ నమతాం వల్లభాపురవాసివే. మూకం కరోతి వాచాలం భంగుం లంఘుయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలచమలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఓం శ్రీ సమర్థ సద్గురవే నమః. పరమ పూజ్య ఏకనాథ్ మహారాజ్ దివ్య దివ్య చరిత్ర ఐదవ అధ్యాయం. గురు శిష్యుల తీర్థయాత్రలు. గురు శిష్యులు ఇరువురూ కలిసి సమాజంలోని అనేక విషయాలపై చర్చించుచూ దేవగిరి దుర్గాన్ని చేరుకున్నారు. కొన్ని నెలల కాలం కనిపించక తిరిగి కనిపించిన ఏకనాథ్ గారిని కోటలోని ఆత్మబంధువులు అందరూ కుశల ప్రశ్నలు వేశారు. ఇంత స్వల్ప వ్యవధిలో నాథ్ గారి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పరిస్థితుల్లో కలిగిన మార్పును వారి ముఖారవిందంలో ప్రస్ఫుటంగా కానవచ్చే దివ్యవర్చస్సును అందరూ గుర్తించగలిగారు. ఇదంతా సాధనా ఫలితమే. సాధన చేత ఏ పనైనా సమకూరగలదని మరొకసారి మననం చేసుకుందాం. అందుకే యోగి వేమన సాధన గురించి తన అభిప్రాయాన్ని నిష్కర్షంగా చెప్పారు.
అనగనగా రాతి మతిశయ మతిశయిల్లుచుండు నుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. సంగీతమును నేర్వదలిచిన వారు నిరంతరము ఆ రాగమును ఆలపించుతూనే ఉండవలెను. ఏ వ్యక్తికైనా నిరంతరము దేనిని మననము చేయునో దాని యందే సంపూర్ణ సంపూర్ణముగా తానుండగలడు. ఆ ప్రక్రియ యందు అనురక్తి కలుగును. అది ఏ మధురమనే భావన కలుగును. దాని పోలికగా చేదుగా ఉండే వేపాకును ప్రతిరోజు తింటూ ఉంటే తొలుత ఉన్నట్లు నాలుక చేదు అనిపించదు. అందుకని తీయగా ఉంటుంది అన్నారు. చేదుకు తీపి వ్యతిరేకం కాబట్టి చేదు అనిపించకపోవటమే తీపి. అంతేకాని దాని అర్థం అది కలకండ వలె తీయగా ఉంటుందని కాదు. సాధన అనగా శరీరమును మనసును తమ తన స్వాధీనంలో నందుంచిన ద్వారా వానిపై ఆధిపత్యము వహించుట అని అర్థము. సాధన అనేది అనేక విధాలుగా ప్రచారాలలో ఉంది. సాధన అనగా ప్రతి వారికి జప ధ్యాన తపో తపోసాధనాలు కఠోర సాధనాలే తలుపుకొస్తాయి. కానీ ఒక వస్తువు కావాలనే కోరిక వ్యక్తి మనసులో ఉద్భవించిన తరువాత అది తీవ్రమై ఆ వస్తువును పొందే వరకు అతడు పడే తిప్పలన్నింటి అన్నింటినీ పేరు తిప్పలన్నింటి పేరే సాధన అన్న విషయం తెలీదు. బహి ఐహికంగా ఆలోచిస్తే ఒక నిరుద్యోగి ఉద్యోగం దొరికే వరకే పడే దొరికే వరకు పడే తపన సాధనే అని గ్రహించాలి. ఒక గృహస్థుడు గృహ నిర్మా నిర్మాణం చెయ్యాలనుకుంటే కోరిక నెరవేరే వరకు అతడు పడే తపన కూడా సాధనే. అయితే ఈ సాధన యందు తన మనసు ఆధీనంలో శరీరాన్ని నడిపిస్తూ సాధన చేస్తాడు. కాబట్టి దాని దీనిని పవిత్రతను ఆపాదించలేం ఆపాదించలేదు మన పూర్వీకులు. అట్లు కాకుండా భగవత్ ప్రాప్తికై చేసే సాధనలో తొలుతగా తన మనసు పైనను తన మనసు పైనను తద్వారా శరీరము పైనను ఆధిపత్యాన్ని సంపాదిస్తారు సాధకులు. ఈ విధంగా సాగిన సాధన ద్వారా కలిగిన సిద్ధ సిద్ధి వలన, అంటే దాని యొక్క ఫలితం వలన వారు లోకాలకు ఉపకారం చేసి అందరికీ సాధనా బలాన్ని చేకూర్చి వారికి మానవ జన్మ యొక్క ప్రాధాన్యతను, లక్ష్యమును, సార్థకతను ప్రబోధం చేస్తారు. లోకానికి ఆదర్శప్రాయులవుతారు. వారి సమకాలీకులే కాక ముందు తరాల వారికి కూడా తరుణోపాయం తరుణోపాయాలను తమ బోధన బోధనల ద్వారా, చర్యల ద్వారా తెలిపి చివరికి వాటిని గ్రంథస్థం చేసి జాతికి మహోపకారం చేస్తారు. ఇదే మన భారతీయ సంప్రదాయం.
ఇదే గురు శిష్య సంప్రదాయం. కోటలోని వ్యవహారాలన్నీ చక్కబరిచి శ్రీ జనార్దన్ పంత్ గారు తన శిష్యుడైన ఏకనాథుని వెంట తీసుకుని తీర్థయాత్రలకి బయలుదేరారు. వారిరువురు అతి సాధారణమైన వస్త్రధారణలో ఎటువంటి ఆర్భాటాలు లేకుండా యాత్ర సాగించుచు అన్ని తీర్థాలలోని మతమాధ్యమను మత విద్రోహమనరించు వ్యతిరేక శక్తుల విజృంభణను గమనించదలిచారు. సమాజము, హిందూ మతము కూడా అత్యంత క్లిష్ట దశలో ఉన్న విషయం వారికి అవగాహనలోనే ఉంది. కొన్ని తీర్థాలలో వారు దర్శించిన ఘట్టములు వారి మనసునందు తీవ్రమైన సంచలనమును కలిగించింది. ప్రతి క్షేత్రములోనూ తీర్థమందు స్నానాధికములు ఆచరించుట, క్షేత్రమందలి దైవ దర్శనము చేసుకొనుట, బీద సాదల యొక్కయు దీనుల యొక్కయు పాటలు తెలుసుకొనుటకు ఈ యాత్ర చక్కగా ఉపయోగపడింది. అన్న సత్ అన్నసత్రముల యందు భుజించుట, మఠముల యందు విశ్రాంతి తీసుకొనుట చేస్తూ వారు ముందుకు పోతూ పోతున్నారు. ఏకనాథుని మనసులో భావాలన్నీ గురుదేవులు గమని గమనించారు. ఒకనాడు పంతగారు ఇలా అన్నారు: నాథ్, ఈ తీర్థయాత్రల్లో గమనించిన విశేషములు నిన్ను బాగా ప్రభావితం అనర్చినాయి కదా. ఈ అస్తవ్యస్తమైన పరిస్థితులను చక్కదిద్దాలనిపించుట లేదా నీకేమనిపిస్తోంది? ఈ సమాజాన్ని బాగుపరచాలని చిన్న వయసులోనే నీవు చాలా వ్యధపడి వ్యధ వ్యధపడిపో వ్యధపడినానన్నావు కదా, గుర్తుందా? మరిప్పుడు కర్తవ్యం ఏమైనా గుర్తుకొస్తోందా అని ప్రశ్నించారు. నాథ్గారి ఆలోచనలో పడ్డారు. కొంతసేపు మౌనంగా గురుదేవుల పాద పాద సంవాహనం చేస్తూ, గురుదేవా, నిజంగా నేను మీ వద్దకు రాకముందు మనశ్శాంతి లేకుండా ఆలోచించినది అనుట ఆలోచించినది అదియే. దీనులు హీనులు అనేవారు ఉండరాదు. సమాజంలో కుళ్ళును కడిగేసి మతమౌఢ్యాన్ని రూపుమాపి అందరికీ హితమార్గం బోధించే విధానం ఏమిటి అని రేయం పగళ్ళు ఆలోచించేవాడిని. గురుదేవా, తప్పనిసరిగా నా జీవితాన్ని అందరికీ అంత అంకితమనర్చాలని తపన పడేవాడిని. కానీ గురుదేవా, దానికి సరైన మార్గనిర్దేశకులు తమరే. నా సంకల్పాలు నెరవేరుతాయని శ్రీకృష్ణ పరమాత్మ ఆశీర్ ఆశీర్వచనం చేశారు. ఈ సంఘ సంస్క సంస్కరణోద్యమం ఎలా ప్రారంభించాలో తెలియక తికమకగా ఉన్నది. అసలు తామర తంపరగా పెరిగిపోయిన ఈ అత్యాచారాలకు తుది మొదలు తెలియనట్లుగా విస్తరిస్తూ ఉన్నవి. గురుదేవ, ఈ పరిస్థితులను చక్కజేయుట ఎట్లో తెలపండి, నన్ను శాసించండి అంటూ వాపోయాడు. పంత్ మహారాజు ఆలోచించాడు. నాథగారిలో పట్టుదల, దీక్షా తత్పరత, పరహితాభిలాష, సంఘ సంఘ సంస్కరణ తమకు తెలిసినవే. అర్జునిలో వీరత్వం లేకనా యుద్ధ సమయంలో గీతబోధ పరమాత్మ చేత అవసరం కలిగింది. అతని యందు శౌర్య ధైర్య సాహసములు వీర్య లక్షణములు పూర్తిగా ఉన్నను మోహమును మోహమను మబ్బు ఆవరించి దానిని మరుగుపరిచింది. ఆ మబ్బును తొలగించడానికే శ్రీమద్ భగవద్గీత ఆవిర్భవించింది. అవసరమైన సమయానికి అవసరమైన బోధ కావాలి ఎవరికైనా. నాథ యొక్క బుద్ధి చాతుర్యము, తపోశక్తి, సమయము, సాధనా ఫలితము ఇప్పుడు కార్యరూపం ధరించే కాలం ఆసన్నమైనది అని భావించారు. వాత్సల్యపూరితమైన దయాపూరితమైన కంఠస్వరంతో నాథ్ భాగవత రచన ప్రారంభించడానికి ముందుగా వేదవ్యాసుని మానక మానసిక స్థితి కూడా ఇదియే. నాలుగు వేదాలు, అష్టాదశ పురాణాలు, వేద భాష్యాలు, బ్రహ్మసూత్రములు ఎన్ని వచించినా, మహాభారత రచన కావించినా ఇంకా ఏదో వెలితి వ్యాస మహర్షిని వేధించింది. ఆ సమయంలో దేవర్షి నారదుల వారు వచ్చి దర్శనమిచ్చారు. తన బాధనంతా ఆయన ముందు వ్యక్తపరచగా నారదుడిచ్చిన పరిష్కారం ఏమిటో తెలుసు కదా. కలియుగ ప్రారంభమందు జరిగిన ఈ బోధయే మనకందరికీ శిరోధార్యము శిరోధార్యము విను. భాగవత కథా కథాగానము చేత మాత్రమే అందరికీ శాంతి లభిస్తుంది. కావున పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువే సృష్టి స్థితి లయాలకు కారణభూతుడు. ఆయన యొక్క కర్తవ్యము ఈ భూమిపైన ధర్మ సంస్థాపనము. కావున ఆయన యొక్క దివ్యకర్మలను, దివ్య జన్మలను, వాటికి కార్యకారణ సంబంధములను ఎవరు తలచెదరో, కీర్తించెదరో, భావించెదరో, స్మరించెదరో నిరంతరము వారి హృదయమునందు శ్రీహరికి నిలయమగును. అతడు శాంతాకారుడు. కావున అతని స్మరణ చేసి మహా స్మరణ చేత మహాశాంతి లభిస్తుంది అని వ్యాసుడికి తెలిపి ధర్మబోధతో పాటు భక్తి ప్రబోధము కూడా చేయ భాగవత కథలను వచింపుము, నీకు శాంతి లభిస్తుంది, లోక కళ్యాణమును జరుగునని ప్రబోధించాడు. నీకు గుర్తుందా అని ప్రశ్నించారు.
నాథ్ మహారాజు, గురుదేవా, అయితే ఇప్పుడు నా కర్తవ్యం శ్రీమద్భాగవత ప్రవచనం అంతే కదా మీ సూచన? కానీ గురుదేవ్, ఇది అది సంస్కృతంలో ఉన్నది, పండితులకు మాత్రమే బోధపడుతుంది, ఎలాగా అని అన్నారు. నాథ్ గారి శిరస్సుపై తన దివ్య హస్తం ఉంచి, నాథ్, నీకేది అసాధ్యం కాదు, అందరికీ దానిని మాతృభాషలోనే నీవు ప్రబోధాన్ని ప్రారంభించు, విజయం సాధించగలవు అని దీవించారు. తదుపరి వారి మజిలీ అయిన పండరీపుర క్షేత్రంలోనే తొలిసారిగా గురుదేవులు ఆదేశంతో నాథ్ మహారాజు తన భాగవత ప్రవచనాన్ని పండరీనాథుని సమక్షంలో, గురుదేవుల సమక్షంలో ప్రారంభించారు. వారి వాగ్ధ వాగ్దాఢరిలో పాపాలు తాపాలు కొట్టుకుపోయాయి. పండితులు పామరులు కూడా నాదస్వరమునకు కట్టుబడిన నాగుపాముల వలె ఆ మధుర సుధా రసమును గ్రోలుతూ తన్మయత్వము పొందారు. భగవత్ ప్రేమయే పరమ ప్రేమ. పరమ పూజ్య ఏకనాథ్ వారు సామాన్యులకు అర్థమయ్యే విధంగా భాగవతాన్ని మాతృభాషలోనే ప్రవచించారు. అప్పటిదాకా అటువంటి సాహసం ఎవ్వరూ చేయలేకపోయారు. సంస్కృతంలో ఉన్న భాగవతాన్ని ఇతర ఏ భాషలోనైనా బోధిస్తే పాపం సంక్రమిస్తుందని అప్పట్లో పండితుల అభిప్రాయం. సద్గురు అనుగ్రహంతోనే శ్రీకృష్ణ పరమాత్మ అనుమతితో ఏకనాథ్ వారు మాతృభా భాష అయిన మరాఠీలో ప్రవచించి అందరి మెప్పు పొందారు. వారు ప్రవ ప్రవచించిన తీరు ఇలాగుంది. అయ్యలారా, పెద్దలారా, అగ్ని యొక్క ధర్మము కాల్చుట, జలము యొక్క ధర్మము పల్లమునకు పారుట, మేఘము యొక్క ధర్మము వర్షించుట, వృక్షము యొక్క ధర్మము ఫలమును నెచ్చుట, ప్రేమ యొక్క ధర్మము ప్రేమించుట. తొలుత ప్రేమ భగవానుని నుండి పుట్టింది. ప్రేమ నుండే ప్రపంచం జనించింది. ప్రేమతోనే పంచభూతములకు మనం ఆహారమును అందించి సాగుతున్నాయి. కావున సృష్టికి ఆధారం ప్రేమ, కారణం ప్రేమ, మన మనుగడకు సహాయకారి ప్రేమ. ప్రేమ అన్నది ఒక అద్భుతమైన శక్తి. అది భగవానుని ప్రతిరూపము, ప్రకృతి సౌందర్యములోని ఆకర్షణా శక్తి, మానవ హృదయ స్పందనలకు మూలమైన శక్తి కూడా ప్రేమ యొక్క స్వరూపాలే. అంతేకాక హృదయపూర్తిగా ఏ వస్తువునైనా, వ్యక్తినైనా, భగవంతుడినైనా ఆరాధించాలంటే ప్రేమయే కారణం.
ప్రేమ లేని ఆరాధన భక్తి నిష్ప్రయోజనము. ప్రేమ అనే సూత్రంలో ఈ లోకంలోని జీవులన్నీ బంధించబడి బడియే ఉన్నాయి. అటువంటి ప్రేమని వ్యక్తీకరించకపోవుట రాక్షసత్వముతో కూడి కూడిన చర్య అవుతుంది. వ్యక్తి వ్యక్తిని వ్యక్తి హతమార్చుట, నిరసించుట, శిక్షించుట, బాధించుట ఇవన్నీ ఇవన్నీ రాక్షసత్వానికి చెందిన క్రియలు. ఘోర పాప కూపములోనికి జో కూపములోనికి జీవిని త్రోసివేయగలవు. భగవంతుని పరమ ప్రేమను అవగాహన చేసుకొని మనుగడను ప్రేమ మార్గంలో నడుపుకునే వారికి భగవంతుని కళ్యాణ గుణాలు సంప్రాప్తిస్తాయి. దయా, క్షమ, సహనము, జ్ఞానము, ఓర్పు, శమము, దమముల ద్వారా కీర్తి ప్రతిష్టలన్నీ లభిస్తాయి. అట్లు కానప్పుడు అందరికీ అశాంతియే. కలి ప్రభావము, భక్తి క్షీణత. అయ్యలారా, వేదవ్యాస మహర్షి వేదాలను సంస్కరించారు. అష్టాదశ పురాణాలను ప్రవచి ప్రవచించారు. బ్రహ్మసూత్రాలను వివరించినాడు. మహాభారతమును జయం జయము అని పేరు రచించాడు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మమును ఆచరించు వానికి ధర్మ ఆ ధర్మమే రక్షిస్తుంది. జయము చివరికి ధర్మముకే కానీ అని తెలుపుటయే మహాభారతం యొక్క లక్ష్యంగా రచించబడింది. ఆయనను ఆయన మనసును అశాంతి ఆవరించింది. ఏదో తెలియని దిగులు, ఏం చెయ్యవలనో కర్తవ్యం గోచరించని స్థితిలో ఉండగా దేవర్షులు నారదులు వారి ముందు ప్రకట ప్రకటమైనారు. హరినామస్మరణ చేశారు. నారద మహర్షికి అంతకుముందు ఒక దృశ్యం కానవచ్చింది. ఒక స్త్రీ బక్కచిక్కి ఉన్న ఇద్దరు తనయులను చూచి దుఃఖితురాలై ఉంది. నారద మహర్షి ఆమెను విచారించగా ఆమె భక్తిమాతయని, ఆమె తమకు రా కుమారులిరువురు జ్ఞాన వైరాగ్యములని తెలియవచ్చింది. జ్ఞాన జ్ఞాన వైరాగ్యములు పూర్తిగా క్షీణించిపోగా ప్రాణవ ప్రాణవశిష్ఠులైన కుమారులను రక్షించువారెవ్వరూ లేక దుఃఖిస్తున్నానని భక్తిమాత వాపోతుంది. నారద మహర్షి వారు ముగ్గురికి బలము కలిగించే ప్రయత్నం చేయగలనని భక్తిమాతకు వాగ్దానం చేశారు. తర్వాత వ్యాసుల వారి పరిస్థితికి మానసిక ఆందోళనమును గమనించారు. వారి ఆలోచన ఆలోచనమును విన్నారు. వెంటనే అది భగవంతుని సంకల్పమే అని గ్రహించారు. ఏదో తెలియని విచారముతో ఉన్న వేదవ్యాసులు ఇట్లు ప్రార్థించారు.
దేవర్షి, నాకేలనో అశాంతి ఆవరించింది, ఏం చేయటకు తోచుకున్నది. దయతో దీనిని తరించు మార్గము ఉపదేశించుడు అని ప్రార్థించాడు. వ్యాసుని ప్రార్థనతో భక్తిమాతకిచ్చిన వాగ్దానమును సార్థకమనరించు అవకాశము లభించినందులన నారదుడు ఆనందముతో పొంగిపోయి హరినామ స్మ నామము స్మరించి ఈ విధంగా చెప్పారు. ఓ మహాత్మా వేదవ్యాస, ఎటువంటి అశాంతి అయినా దూరంగా పోవాలి అంటే భగవంతుడైన శ్రీహరి కృపయే వాంఛించాలి. సృష్ట్యాది నుండి సృష్ట్యాది నుండి భగవంతుని అవతారములను లీలలను కథారూపంన దర్శించి ప్రవచించుము. విష్ణు కథలు వినుట చేత సర్వులకు ప్రయోజనం కలుగుతుంది, నీ అశాంతియు దూరమవుతుంది. వేదాంత విషయాలు సామాన్య ప్రజలకు రుచిని కలిగించగలవు. భగవంతునికి భక్తునికి మధ్యన గల పరమప్రేమను విశదీకరిస్తూ విష్ణు అవతార కథలను ప్రవచించుము. నీవు తరించుటయే కాక సర్వులను తరింపచేయుము నాయన అని ప్రేరణను కలిగించాడు. నారదుల వారి ప్రోత్సాహము వలన అనంత కళ్యాణ గుణ గుణయుతుడైన భగవంతుని కీర్తించు భాగ్యము కలిగినందులకు వ్య వ్యాసుల వారు పరవశించిపోయారు. ఈ భాగవత కీర్తనము ద్వారా భక్తిమాతకు జ్ఞాన వైరాగ్య రూపులైన ఆమె బిడ్డలకు న్యాయం కలగగలదని నారద మహర్షి పరమానంద భరితుడయ్యాడు. హరినామస్మరణము చేస్తూ గగనవీధిని వెళ్ళిపోయారు. భాగవత కథా శ్రవణము సర్వపాపహరణము. అయ్యలారా, ప్రయాగ, కాశీ, గయా మొదలైన ఎన్నో క్షేత్రాల యందు పాపాలు పోవాలని స్నానాలను ఆచరిస్తారు. వెంటనే పైకొచ్చి తోటి వారిని నిందించి హింసించి పాపమును సంపాదించుకుంటారు. కాబట్టి ఇతరులను వేధించుట, బాధించుట, విమర్శించుట, నిందించుట ద్వారా నిరంతరము పాప సముదాయము కూడా కూడబెట్టుకొనుట జరుగుతూనే ఉన్నది. పామరులు అసత్యములాడుట ద్వారా, సోమరులై ఉండట ద్వారా, మందబుద్ధి ద్వారా ప్రజలు శ్రద్ధారహితులైన పాపభీతి లేక ఉన్నారు. పండితులు ప్రేమలేని కారణమున అహంభావులై పాపకోపమునందు పాపకో కో కోపము పడుచున్నారు. నాయనలారా, అటువంటి వారైనా నిత్యము భాగవత కథా పఠనము, శ్రవణము, మననముల ద్వారా నిరంతరము కలుగు పాప సముదాయాలన్నింటినీ విముక్తిని పొంద పొందగలరు. అర్థము కాని భాషలో ఉన్నదని కొందరు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దేవనాగరి భాష మాకే సొంతమని తెలిసిన వారును భగవంతునికి భగవంతుడు అందరికీ ఆరాధ్యుడే. ఆయన తత్వం విశాలమే, ఆయన ప్రేమయు విశాలమే. సంకుచిత భావాలను వదలండి. భక్తుడు భగవంతుడైన ఆ నారాయణని హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకోండి.
అతడే మిమ్మలను ధర్మ మార్గంలో నడిపించి పాప సమూ సమూహములను నిర్మూలిస్తాడు అని ప్రబోధించారు. భగవంతుని భగవంతుని మీరెంత ప్రేమతో ఆరాధన భక్తితో ఆరాధన చేస్తారో ఈ భవసాగరమును దుఃఖసాగరమును అంత త్వరగా దాటగలరు అని కూడా తెలిపారు. కోట్ల కొలది జన్మములందు చేసిన పుణ్యఫలముగానే భాగవత కథా శ్రవణమునందు జనులకు ఆసక్తి కలుగుతుంది. భక్తి అన్నది తొమ్మిది విధములుగా ఉంటుంది. అందు మొదటిది శ్రవణము, తర్వాత వరుసగా కీర్తనము, స్మరణము, పాదసేవనము, వందనము, అర్చనము, దాస్యము, సఖ్యము, చివరకు ఆత్మనివేదనము అని తెలుపబడింది. అయ్యలారా, మానవులకు విషయ పరిజ్ఞానమును అందించున్నవి చెవులు అంటే శబ్దము, చర్మము స్పర్శ, కన్నులు రూపము లేక దృశ్యము, నాలుక రుచి, ముక్కు గంధములను మొక్కులను అంటే గంధము, జ్ఞానేంద్రియ పంచకములు అంటారు. దీని యందు ముఖ్యముగా చెవుల ద్వారా శబ్ద శబ్దము శబ్దజాలము మనసులోనికి ప్రవేశించి కలిచివేయుచున్నది. ఎలననగా కన్నులు మూసుకొని వీలుగా రెప్పలు అమరి అమర్చి ఉన్నవి, కానీ చెవులకు మాత్రం లేవు. ఈ శబ్దముల ద్వారా మనసు కలుషితం కాకుండా ఉండాలంటే నిరంతరము భగవన్నామాన్ని శ్రవణం చేయటమే ఉత్తమమైన మార్గం. కావున మొట్టమొదటిది భక్తిగా శ్రవణ భక్తిని చెప్పుట జరిగింది. రెండవది దానిని పటిష్టం చేయగలిగినందులకే నామ సంకీర్తనం. ఇవి రెండు ఒకదానికొకటి పరి పరిపోషకములుగా ఉన్నవి. మరియు మహాత్ములు ఈ విధంగా సెలవిచ్చారు, అంటే భగవన్నామ కీర్తనయే కర్తవ్యమని. యత్ యత్ఫలం నాస్తి తమసా నయోగేన సమాధినా తత్ఫలం లభతే సమ్యక్ కలౌ కేశవ కీర్తనాత్. నాస్తి నాస్తి కలౌ నాస్తి హరినామ వినా గతిః కలౌ నాస్త్యేవ్య నాస్తేవ్య నాస్తేవ గతిరన్యథా. ఈ కలియుగంలో హరినామ స్మరణం చేత మాత్రమే జీవులు తరించగలరని చెప్పుటయే కాక తమములు జపములు యోగ సాధనల ఫలితము ఫలము కన్నా నామ సంకీర్తన యొక్క ఫలము అపరిమితంగా జీవుని సంస్కరించును. ఎలుగెత్తి నామ సంకీర్తన చెయ్యట వలన మన చెవులకు వినిపించటం వినిపించుటయే కాక ఇతరుల చెవులయందు కూడా నామం ప్రతిధ్వనించును. చుట్టూ ఉన్న వాతావరణము శుద్ధమగును. శబ్ద తరంగముల యొక్క సముదాయమే జీవులకు సన్మార్గమునకు కానీ దుష్ట మార్గమునకు కానీ ప్రేరణను కలిగించును. శబ్దములను అనుసరించుటే కీటకము తన రూపమును మార్చుకొని భ్రమరముగా మార్చు మారుతున్నది. శబ్దము ద్వారానే వేదముల మహర్షులకు వినిపించగా వానిని శృతులు అని పేర్కొని ఉన్నారు. అయ్యలారా, పరమాత్మ సర్ పరమాత్మ సర్వల హృదయాంతర్వ హృదయాంతర్వర్తుడై విరాజిల్లుతున్నాడు. కానీ పంచభూతాత్మకమైన దేహమును తానుగా భావించిన కా కారణం చేత మాత్రమే జీవుడు భగవంతుని నుండి విడవబడుచున్నాడు. నేను నాది అనే భావన భావములనే అహంకార మమకారములని పేర్కొని ఉన్నారు. వీటిని దూరీకరించుట ద్వారా నేను సత్తా మాత్రమైన పరమాత్మగా తెలియబడుతున్నాను. ఈ నేనుకు చెందిన విశ్వమంతయు సృష్టి అంతయు వ్యాపించి ఉన్న పరమాత్మను తెలుసుకొనుటకు దర్శించుకొనుటకు ఇది ఒక్కటే మార్గము అని భాగవతం మనకు ప్రబోధించుచున్నది. పవిత్రాత్మ పవిత్రాత్మలారా, పరమాత్మ చేత సృజించబడిన వారే అందరూను. ఆయన దృష్టిలో ఏ వ్యత్యాసము లేకున్నది. మానవుల యందు వ్యత్యాస దృష్టి గోచరించడానికి కారణము అజ్ఞాన సమయమైన దేహమే అని మహాత్ములు తెలిపి ఉన్నారు. కావున ఇప్పుడు మనము అజ్ఞాన భావములను దూరీకరించుకో దూరీకరించుకొన్నచో దివ్యజ్ఞాన భావన భావనలు మనసులో నింపుకొనవచ్చును. తద్వారా ఈ దేహము కూడా నిత్య దివ్యత్వమును పొందును. ఆ దివ్య శరీరమునందు పరమాత్మ ప్రకాశించును. ఇది ఒక ఉదాహరణము ద్వారా తెలిపెదను. ఒక స్వచ్ఛమైన తెల్లని ఖాళీ సీసాలో నల్లని ద్రవమును నింపినప్పుడు సీసా మొత్తం నల్లగానే కనిపిస్తుంది. అట్లే ఎర్రని ద్రవమును నింపినప్పుడు సీసా మొత్తం ఎర్రగా కనిపిస్తుంది. పూర్తిగా ఖాళీ చేసినప్పుడు దాని స్వచ్ఛమైన తెల్లని రంగు దానికే దానికి ఉండుటయే మనకు చక్కగా తెలుస్తు తెలుస్తున్నది. ఈ విధముగా మన మనసులోని భావనలను బట్ భావనలను బట్టి మన ముఖ కవళికలను ముఖ కవళికలు మారిపోతూ ఉంటాయి. క్షుద్ర భావనలు, హింసా ప్రవృత్తి గల భావనలు, క్రోధ భావనలు, లోభ మోహ మదమాక్ష మా మదమత్సరములు, ఈర్ష్యాద్వేషములు, అసూయ మొదలగు భావనల వలన మనిషి మనిషి యొక్క మస్తిష్కము కలుషితమగుతున్నది. ఈ భావనలు వాయువు వాయురూపంగానే అక్కడ తిష్ట వేసుకొని ఉన్నాయి తిష్ట వేసుకుంటున్నాయి. దీ వీనిని దూరం చేయుటకు చేయుట ద్వారా చేసుకొనుట ద్వారా మనిషికి దివ్యత్వం చేకూరుతుంది, ప్రేమతత్వం అలవడుతుంది, భగవంతునితో అనుసంధానము కలుగుతుంది, సర్వ జనహితము చేయగల సామర్థ్యము కలుగుతుంది. విశ్వమందు అతడు అజేయుడు అజేయుడగును. నిరంతర భగవదారాధన స్మరణము ద్వారా భగవంతుని సన్నిధానము లభించుననుట తథ్యము. శ్రీమన్నారాయణుని నామము మరి ఒకసారి ప్రాణ ప్రయాణ కాలమున స్మరించు వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది కలగగలదని భాగవత వాక్యము కలదు. అయినను ప్రాణ ప్రమాణ ప్రాణ ప్రయాణ సమయము ఎవ్వరికీ తెలియరాని దగుట అగుట చివరి ఘడియలో స్మరించుదామని జీవితకాలమంతయు విషయవాసనలతో గడుపు మందబుద్ధులకు చివరి క్షణమందు హరినామ స్మరణకు అర్హత కలగ కలగదు. కావున ప్రియాత్మ ప్రియాత్మ బంధువులారా, జీవితమున ఏ క్షణమున మృత్యువు ఆసన్నమగునో తెలియదు. మరుక్షణము మనది కాదు. ఎరుకతో ప్రేమ ఎరుకతో ప్రేమతో భగవంతుని స్మరణ విడవక చెయ్యండి. మీ పాప సముదాయమునంతయు నామస్మరణమును అగ్నిచేత భస్మముగా వించండి. మీరు పునీతులు కాగలరు. ఇప్పుడే ఇక్కడే ఈ క్షణము నుండియే పరమాత్మకు అత్యంత సన్నిహితులయ్యే ప్రయత్నం చెయ్యండి. రామకృష్ణ హరి జయ్యై, పాండురంగా హరి జయ్యై, పాండురంగా హరి జయ్యై, పండరీనాథ హరి జై జై అని సంకీర్తనము చేయించారు నాథ్ మహారాజు వారు. ఇది ఏకనాథ్ భా ఏకనాథ్ మహారాజ్ జీవిత చరిత్రలోని ఐదవ అధ్యాయంలోని ప్రథమ భాగము సంపూర్ణం. ఓం శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః.